Welcome to N R K Narrates. భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. నరేంద్ర మోడీ గారి ఎన్డీఏ ప్రభుత్వం మరొకసారి గవర్నమెంట్ను ఫామ్ చేయబోతుంది. మూడోసారి నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి కాబోతున్నారు. అయితే ఇదివరకు వచ్చిన మెజారిటీ మాత్రం తగ్గింది. సొంతంగా బీజేపీ పార్టీ మెజారిటీ అంటే టూ సెవెంటీ టూ సీట్స్ సాధించలేకపోయింది. టూ ఫార్టీ దగ్గర ఎక్కడే ఆగిపోయింది. అయితే ఎన్డీఏలోని మిగతా పక్షాలన్నిటి కలుపుకొని టూ నైంటీ ప్లస్ వాళ్ళు స్కోర్ చేసి గవర్నమెంట్ను ఫామ్ చే ఫామ్ చేయబోతున్నారు. అయితే ఎందుకు నాలుగు వందల సీట్లు సాధిస్తాం, ఈసారి రాజ్యాంగాన్ని మారుస్తాం, ముస్లిం రిజర్వేషన్లను ఎత్తేస్తాం, సమూల మార్పులు తీసుకొస్తాం, అబ్కీ బార్ చార్సో బార్ అన్నట్టుగా అన్న మోడీ గారు కానీ బీజేపీ గారు కానీ ఎందుకు చేతులు ఎత్తేశారు? ఎందుకు ప్రభావం తగ్గిపోయింది? ఇప్పుడు బొటాబొటీ మెజారిటీతోటి వాళ్ళు అనుకున్న పనులు ఏవి సాధ్యం కావు ఇప్పుడు. ఎందుకంటే ఇండియా కూటమి ఇండియా కూటమి కూడా గణనీయంగా సీట్లు పెంచుకొని కాంగ్రెస్ పార్టీ కూడా దాదాపు వంద సీట్లు సాధించిన ఈ పక్షంలో ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం అనేది అసాధ్యం. మూడి one one by third majority లేదు లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళు రాజ్యాంగాన్ని కానీ, రాజ్యాంగ పీఠికను కానీ, లౌకిక వాదాన్ని కానీ, లేకపోతే ముస్లిం రిజర్వేషన్లు కానీ ఇలాంటివి ఏమి తీసేసే అధికారం వాళ్ళు కోల్పోయారు. దేవుడు రాసిన స్క్రిప్ట్ బాగానే ఉంది. మణిపూర్లో వాళ్ళు చేసిన అల్లర్లు అన్నీ ఇన్ని కావు, అన్నీ ఇన్ని కావు. ఇటువంటి అల్లర్లు జరిగేటప్పుడు వారికి ఉన్న ఆ బలం వల్ల వాళ్ళు ఇంకా రెచ్చిపోయారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. మణిపూర్లో జరిగిన అల్లర్లు ఎవరూ మర్చిపోరు. క్రైస్తవుల్ని అక్కడ ఒక తెగవారిని పెట్టిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. స్త్రీలను వివస్త్రలను చేశారు, మానభంగం చేశారు, బహిరంగ ప్రదేశాల్లో మానభంగం చేశారు, చంపేశారు, ఇళ్లల్లో దూరి ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చారు. క్రైస్తవుల వారిని ఏరి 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 చంపేశారు. సేవకులు అంటే పాస్టర్లైన వారిని కొట్టారు, మందిరాలను తగలబెట్టారు, భయంకరమైన భయోత్పాతమైన బీభత్సాన్ని సృష్టించారు. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, దాదాపు మూడు నెలలు ఇలాంటి పరిస్థితి అక్కడ బిక్కు బిక్కుమంటూ బతికే పరిస్థితి తీసుకొచ్చారు. మహిళలు దారుణంగా హింసించారు, చంపేశారు, గ్యాంగ్ రేప్స్ చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం కానీ నరేంద్ర మోడీ గారు కానీ ఏమీ మాట్లాడని పరిస్థితి.
ఆ క్యాబినెట్లో మహిళా మంత్రి, మైనారిటీ వ్యవహారాలు చూసే మంత్రి స్మృతి ఇరానీ ఉన్నారు. స్మృతి ఇరానీ ఆమె అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. సరే, హోంమంత్రి అమిత్ షా మాట్లాడకపోయినా, ప్రధానమంత్రి మోడీ గారు మాట్లాడకపోయినా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడకపోయినా, స్త్రీ మంత్రి కదా, స్త్రీలను అక్కడ వివస్త్రలు చేస్తుంటే, స్త్రీని అమితంగా పూజించే ఇష్టపడే ఈ దేశంలో స్త్రీలను నగ్నంగా ఊరేగిస్తుంటే ఒక స్త్రీ మంత్రి అయి ఉండి స్మృతి ఇరానీ గారు మీరు స్పందించలేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇప్పుడు మీరు అమేథీలో చిత్తు చిత్తుగా ఓడిపోయారు, చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఎందుకో తెలుసా? మీరు అక్కడ మాట్లాడినందుకే మీరు ఓడిపోయారు. స్మృతి ఇరానీ గారు మీకు షాక్ తగిలింది. మీరు తెలుసుకోవాలి ఈరోజు, మీరు స్త్రీ అయి ఉండి సాటి స్త్రీలను అంతగా వేధిస్తుంటే ఒక మాట కూడా మాట్లాడలేదు. మీ మానవత్వం చచ్చిపోయింది, మీ మానవత్వం చచ్చిపోయింది. అందుకే అమేథీ ప్రజలు మిమ్మల్ని రాజకీయంగా అక్కడ ఓడించారు. ఎప్పటికైనా తెలుసుకోండి, పార్టీలు ఏదైనా కావచ్చు, ఎజెండాలు జెండాలు ఏవైనా కావచ్చు, కానీ ఒక స్త్రీలు ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా దృక్పథంతో మీరు స్పందించకపోవడం అనేది మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చింది అనేది చాలామంది అభిప్రాయపడుతున్నారు. స్మృతి ఇరానీ గారు ఇది పరిస్థితి, మోడీ గారు కూడా ఇదే పరిస్థితి. ఇప్పుడు బొటాబొటిగా తర్వాత ఏం జరుగుతుందో మనం చెప్పలేము, కానీ ఇప్పుడు బొటాబొటిగా అయితే మూడోసారి ముఖ్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కాబోతున్నారు. అయితే క్రైస్తవులు కానీ మైనార్టీలు కానీ భయపడాల్సిన పరిస్థితి ఏం లేదు. ఎందుకంటే అంత తంపింగ్ మెజారిటీ ఏం లేదు కాబట్టి క్రైస్తవులకు కానీ లేకపోతే ముస్లింలకు కానీ మైనార్టీలు కానీ వచ్చిన ఇప్పుడప్పుడు వచ్చిన నష్టమే లేదు. చక్కగా స్వేచ్ఛగా భారతదేశం ఉంటుంది. ప్రతిపక్షం కూడా చాలా బలమైన ప్రతిపక్షం ఉంది కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. సో మొత్తానికైతే దేవుడు రాసిన స్క్రిప్ట్ చాలా పకడ్బందీగా బాగానే ఉంది. ఇది జరుగుతూ ఉంటుంది. దేవుడు భారతదేశాన్ని దీవించునుగాక.